శ్రీకృష్ణ గోవింద మురారే, శ్రీకృష్ణ గోవింద మురారే, నీ పాద శరణమే మా సర్వ పాపహరణమై శ్రీకృష్ణ గోవింద మురారే.
పిల్లలు, ఈరోజు మనం శ్రీమద్భాగవతాన్ని వ్యాస భగవానుడు లోకానికి ఎలా అందించాడో తెలుసుకుందామా?
సరే టీచర్.
ఒకానొక సమయమున ధర్మవేత్త అయిన వ్యాసుడు సరస్వతీ నదీ తీరము దగ్గర స్నానం ముగించుకుని మనస్సు బాగోలేక తన ఆశ్రమం వైపు నడుస్తూ ఏకాంతంగా కూర్చుని ఇలా ఆలోచించసాగాడు. ఏమైంది నాకు? ఈవేళ తపస్సు మీద జపం మీద దృష్టి వెళ్ళడం లేదు. ఎందుకని? నేను ఏ కపటత్వం లేకుండా బ్రహ్మచర్యాది వ్రతములను ఆచరించాను. వేదములను గురుజనులను పూజించాను. వారి ఆజ్ఞలను కూడా పాటించాను. నేను ఎన్ని పురాణాలు రాశాను? మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, వాయు పురాణం, స్కాంద పురాణం. 17 పురాణాలు రాశాను. మహాభారతమును లోకానికి అందించాను. ఉప పురాణాలు రాశాను. వీటి ద్వారా ఏ మనిషి ఎలా ప్రవర్తించాలో ఉంటుంది. అయినా నా మనస్సు తృప్తిగా లేదు. ఎందుకని?
నారాయణ నీవే పరంధామవే, నారాయణ నారాయణ.
ఇలా నారదుడు ఆశ్రమానికి వచ్చాక గురువును ఎంత భక్తితో పూజించాలో అంత భక్తితో పూజించాడు. ఆయన అనుజ్ఞ తీసుకుని ఎదురుగుండా కూర్చున్నాడు.
వ్యాస, నా ఎదురుగుండానే కూర్చున్నావు. నీ మనస్సు మాత్రం ఎక్కడో ఉన్నట్టుంది. ముఖం చూస్తే తెలుస్తుంది, ఏదో బాధ ఉన్నట్లుగా ఉన్నావు. నీలాంటి పండితుడు భారతం అనే ఇతిహాసం రాసిన వాడేమిటి? ఇలా అశాంతిగా ఉండడం ఏమిటి? నువ్వు సామాన్యుడివా? సాక్షాత్తు బ్రహ్మస్వరూపుడివి. భారతం అనే వేదాన్ని లోకానికి అందించిన నూతన బ్రహ్మవి నువ్వు. వేద జ్ఞానాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని 4 విభాగాలుగా చేసి ఋగ్వేదమును శిష్యుడైన పైలుడికి ఇచ్చావు. యజుర్వేదమును వైశంపాయనుడికి ఇచ్చావు. సామవేదమును జైమినికిచ్చావు. అథర్వవేదమును సుమంతునికిచ్చావు. మానవుడు పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఏ వయసులో ఏమి చేయాలి, ఏ ఏ తీర్థయాత్రలు చేయాలో చెప్పావు. ధర్మముఖ్య నిర్ణేతవు నువ్వు. రాత్రి నిద్రపోయే ముందు తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కుని కొంచెం నీళ్లు ఆచమనం చేసి తూర్పు దిక్కుకు కానీ లేదా దక్షిణం దిక్కుకు కానీ తలపెట్టుకుని నిద్రపోండి. నిద్రపోయే ముందు 3 సార్లు శివ శివ శివ, నారాయణ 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 అనండి. అప్పుడు అది పవిత్ర నిద్ర. ఒకవేళ నిద్రలో మరణం వస్తే అటువంటి వాడు యమదర్శనం చేసుకోడు. ఇలాంటి ధర్మములన్నీ చెప్పావు. నువ్వు పిరికివాని వల్లే సామాన్యుడిలా దుఃఖం పొందడం ఏమిటి? నీ చింతకి కారణమేమిటి?
గురుదేవా, అన్నీ మీకు తెలిసుండి కూడా నన్ను కారణం అడుగుతున్నారు. అయినా చెబుతాను. అడిగినప్పుడు గురువుకి సమాధానం చెప్పాలి కనుక. మీరన్నట్టు అన్నీ చేశాను. అయినా మనశ్శాంతి లేదు. మనశ్శాంతి లేనప్పుడు ఎంత పేరు వచ్చినా అది వ్యర్థం. నాకు ఎందుకు దుఃఖం వచ్చిందో తెలియలేదు. ఆ దుఃఖాన్ని తొలగించండి. మీరు అగాధమైన జ్ఞానము కలిగినవారు. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుని మానస పుత్రుడు. అందువల్ల నా అశాంతికి గల కారణమును గూర్చి అడుగుతున్నాను. నా అశాంతిని తొలగించండి.
నీ అశాంతికి గల కారణం చెబుతాను విను. నువ్వు ధర్మం చెప్పావు లోకానికి. ధర్మంతో పాటు అశాంతి తొలగాలంటే హరి యొక్క లీలలను వర్ణించాలి, గుణములను వర్ణించాలి, భక్తుల కథలు రాయాలి. నువ్వు భారతంలో కృష్ణుడు ఉన్నాడు కాబట్టి కృష్ణుడికి సంబంధించి రాశావు. కానీ ఎక్కడన్నా కృష్ణుడి అవతారం గురించి చెప్పావా? ఆయన భక్తుల చరిత్రల గురించి చెప్పావా? లీలలను వర్ణించావా? బహుశా నువ్వు భగవంతుని యొక్క లీలలను వర్ణించలేదేమో, గుణములను వర్ణించలేదేమో, భక్తుల కథలు రాయలేదేమో. భగవంతుని సంతృప్తికి నోచుకొనని ఏ శాస్త్రము కానీ జ్ఞానము కానీ అసంపూర్ణమైనదే అని నా అభిప్రాయం. మునివరా, నువ్వు ధర్మం మొదలైన పురుషార్థముల గురించి వివరించినంతగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహిమను గురించి వర్ణించలేదు. హరిస్మరణ లేని కథలు నీటి కాకుల కొరకు ఉన్న మురికి నీటితో కూడిన కుంట వంటిది.
అదే హరిస్మరణ ఉన్న కథలు మానస సరోవరం వంటివి. అందులో హంసలు కమ్మని బంగారపు తామర పువ్వుల వంటివి స్వామి కథలు.
స్వామి, శ్రీకృష్ణ లీలామృతాన్ని వర్ణించాలంటే ఎంత పాండిత్యం కావాలి. పొరపాటున అపశబ్దాలు వస్తే?
ఇదే నీ అశాంతికి మూల కారణం. భగవంతుని మీద భక్తి కావాలి గాని భాష కావాలా వ్యాస? శ్రీకృష్ణ భగవానుని ఉపాసించినవాడు ఇతర సామాన్య జనుల వలె సంసార బంధములలో చిక్కుకోడు. శ్రీకృష్ణుని పాదపద్మముల ఆలింగన సౌఖ్యము రుచి చూసినవాడు ఆహా, ఆ పరమానంద సాగరములోనే మునిగి ఉంటాడు. దానిని విడిచిపెట్టి ఉండలేడు. వారికి ఆ పరమాత్ముని మీద భక్తి కుదురుతుంది. కాబట్టి నువ్వు భగవంతుని లీలలను, దివ్య గుణములను కీర్తించు. నీ జ్ఞానం, నీ పాండిత్యం అమోఘం. వ్యాస, నువ్వు స్వయముగా ఆ పురుషోత్తముని యొక్క అంశావతారం. నువ్వు లోక కళ్యాణం కోసమే జన్మించావు. కనుక ఆ సచ్చిదానంద పరబ్రహ్మ పరమాత్మ యొక్క లీలావతారము, యశో వైభవమును కీర్తించు.
ఇలా నారద మహాముని అన్ని విషయములను వ్యాసుడికి తెలిపి ఆయన అనుమతి తీసుకుని తిరిగి వస్తానని సెలవు తీసుకున్నాడు. ఇలా శ్రీమద్భాగవతాన్ని లోకానికి అందించారు ఎవరు?
వ్యాస మహర్షి.
కరెక్ట్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.